అర్ధగణాంక శాఖలో బదిలీలో అవకతవకలు జరిగాయంటూ ఆరో జోన్ ఉద్యోగులు ఆందోళనకు దిగారు. హైదరాబాద్ లక్డికాపూల్లోని అర్ధగణాంక శాఖ డైరెక్టరేట్ కార్యాలయంలో నిరసన చేపట్టారు. డైరెక్టరేట్ ఆఫ్ స్టాటిస్టిక్స్ ఎకనామిక్స్లో ఉద్యోగుల బదిలీపై గందరగోళం నెలకొందన్నారు. యూనియన్ నాయకుల లేఖలతో కొందరు ఉన్న చోటే కొనసాగేందుకు ప్రయత్నిస్తున్నారని ఉద్యోగులు ఆరోపించారు. ఏళ్ల తరబడి మారుమూల ప్రాంతాల్లో పనిచేసిన వారు అక్కడే ఉండిపోతున్నారని వాపోయారు. నిబంధనలు అందరికీ ఒకేలా వర్తింపజేయాలని, బదిలీల ప్రక్రియ పారదర్శకంగా నిర్వహించాలని నినాదాలు చేశారు.
ఏవైతే నియమ నిబంధనలు ఉన్నాయో వాటికి విరుద్ధంగా ఇక్కడ ట్రాన్స్ఫర్ జరుగుతున్నాయి. ఏంటంటే ఇప్పటి వరకు మాకు ఫోకల్ నాన్ ఫోకల్ అనే డెఫినేషన్ ఏంటో ఇయ్యలేదు. రెండవది, ఆఫీస్ బేరర్ పేరుతో చాలామంది కూడా ఇక్కడే హైదరాబాద్ రంగారెడ్డి మండల్స్లో ఫేక్ సర్టిఫికెట్స్తో ఇక్కడే ఉంటూ ఎవరైతే రూరల్ మండల్స్ చేస్తున్నారో వాళ్ళని అక్కడే ఉంచి ఈ ట్వంటీ ఫోర్ పర్సెంట్ హెచ్ఆర్ఏ ఏదైతే ఉందో అదే పొందుటకు వీళ్ళు ఇంట్రెస్ట్ చూపెట్టు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, బ్యాక్ డోర్ తోటి పోతున్నారు. సో జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న వాళ్ళను ఖచ్చితంగా రూరల్ మండల్కు షిఫ్ట్ చేయాల్సిన అవసరం ఉంది.
జిహెచ్ఎంసీ నాన్ జిహెచ్ఎంసీ అని క్రియేట్ చేశారు. ఏమవుతుందంటే ఈ హెచ్ఆర్ఏ ఉన్న వాళ్ళు జిహెచ్ఎంసీలోకి వస్తున్నారు, అంటే సేమ్ హెచ్ఆర్ఏ టు హెచ్ఆర్ఏ వెళ్ళిపోతున్నారు. అలా వెళ్ళడం వల్ల పది ప్లేసులు బ్లాక్ అయితే మేము వెనక ఉన్న వాళ్ళకి మాకు అసలు అసలు దొరికే ఛాన్స్ లేదు మాకు. అంటే మేము ఎప్పుడు మేము రూరల్లోనే ఉండాలి అనేది క్రియేట్ అవుతుంది.
ఆఫీస్ బేరర్స్ అంటే వాళ్ళు సర్వీస్ చేయడానికే కదా ఎంప్లాయీస్కి ఉండేది. అట్లాంటప్పుడు వాళ్ళకే వాళ్ళు వాలంటీర్గా వచ్చి పక్క మండలి తీసుకొని అదే డిస్టిక్లో ఉండండి, పక్క మండలి తీసుకోండి. విల్లింగ్ వాళ్ళు ముందరికి రావాలి. ఆఫీస్ బేరర్ అని చెప్పుకోవడంలో కాదు ఉండాల్సింది, పనిలో ఉండాలా. యూనియన్ ఉండేది ఎందుకు? మాకు సర్వీస్ చేయడానికే కదా. మా ప్రాబ్లమ్స్ వాళ్ళకి కనిపించట్లేదు ఇప్పుడు.
ఆఫీస్ బేరర్లు మా కోసం ఏం చేసిర్రు? ఇప్పుడు మేము వచ్చిన దగ్గర నుంచి మేము జాయిన్ అయ్యి ఆరేళ్ళు ఐదేళ్ళు అవుతుంది. ఐదేళ్ల నుంచి ఇక్కడ ఎలక్షన్ జరగలేదు. ఆఫీస్ బేరర్లు ఎలక్షన్ జరగకుండా ఎలక్టెడ్ బాడీ కానప్పుడు ఆఫీస్ బేరర్లకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎట్లా ఇస్తారు? స్పౌజ్ల కంటే ముందు స్పౌజ్ కేటగిరీ ఫస్ట్ జీవో ఇచ్చిన జీవోలో స్పౌజ్ కేటగిరీ ఫస్ట్ ఉండాలి. స్పౌజ్ కేటగిరీని పక్కన పెట్టి మరి ఆఫీస్ బేరర్లు బ్యాక్ డోర్ ఎంట్రీలు ఎట్లా తీసుకుంటారు? లిస్ట్ లిస్ట్ కంప్లీట్గా చేంజ్ చేసారు. సిక్స్టీ సెవెన్ ప్లేస్లు ఉన్న ఉన్నోళ్ళు ఫస్ట్కి వచ్చారు. థర్టీన్ ఫస్ట్ లిస్ట్లో థర్టీ ఎయిట్ ఉంది నెంబరు. థర్టీ ఎయిట్ నుంచి మధ్యలో నెంబర్లు అన్నీ మిస్ అవ్వకుండా వచ్చి సిక్స్టీ సెవెన్కి వచ్చింది. థర్టీ నైన్ నెంబర్ ఏమైంది? పైన ఉన్న నెంబర్లు ఏమైంది? డైరెక్టరేట్ వాళ్ళు వీళ్ళందరూ ఇక్కడ డైరెక్టరేట్ల వరకే కన్సిడర్ చేస్తారు. రూరల్ మండలాల్లో ఒక్కొక్కరు ఐదేళ్ళు పదేళ్ళు చేసిన వాళ్ళు మమ్మల్ని ఎవరిని కన్సిడర్ చేయరా? ఇట్లా చేయటం వల్ల నష్టం ఏంటంటే పది ఏళ్ళు పదిహేను ఏళ్ళ నుంచి హెచ్ఆర్ఏ ప్లేస్లో ముప్పై వేలు నలభై వేలు ఎక్కువ జీతం తీసుకుంటున్న వాళ్ళందరూ మళ్ళీ అదే ప్లేస్లో రిటర్న్ అవుతారు. డైరెక్టరేట్ ఉన్న వాళ్ళు డైరెక్టరేట్లో రిటర్న్ అవుతారు.
ట్రాన్స్ఫర్లు అనేవి ట్రాన్స్పరెన్సీగా జరగాలి. ఈ యూనియన్ సంఘాలు అనేవి మాకేమి ఉపయోగపడట్లేదు, వాళ్ళ అవసరం వాళ్ళని కన్సిడర్ చేయొద్దు ఇప్పుడు. ఎందుకంటే అందరం మేమే ఉన్నాం కాబట్టి మాలో మాకు వాళ్ళ అవసరం లేదు. సో ట్రాన్స్పరెన్సీగా ట్రాన్స్ఫర్ జరగాలి. ఫోకల్ టు నాన్ ఫోకల్ అనేది ఖచ్చితంగా జరగాలి. ఇదే మా demand. We want, we want.